నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటె తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
చింతలేదిక యేసు పుట్టెను వింతగా బెత్లెహేమందున. చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతసముందుమా. చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతసముందుమా. దూత తెల్పెను గొల్లలకు శుభవార్తను దివసంబు వింతగా. ఖ్యాతి మీరగ వారు యేసును గాంచిరి, స్తుతులొనరించిరి. ఖ్యాతి మీరగ వారు యేసును గాంచిరి, స్తుతులొనరించిరి. చక్కగనుగొని జ్ఞానులెంతో మక్కువతో నా ప్రభుని కనుగొనా. చక్కగా బెత్లెహేముపురమున జొచ్చిరి, కానుకలిచ్చిరి. చక్కగా బెత్లెహేముపురమున జొచ్చిరి, కానుకలిచ్చిరి.
కన్యగర్భమునందు పుట్టెను కరుణగల రక్షకుడు క్రీస్తుడు. ధన్యులగుటకు రండి వేగమే దీనులై సర్వమాన్యులై. ధన్యులగుటకు రండి వేగమే దీనులై సర్వమాన్యులై. పాపమెల్లను పరిహరింప పరమరక్షకుడవతరించెను. దాపు చేరిన వారికిడుగడు భాగ్యము, మోక్ష భాగ్యము. దాపు చేరిన వారికిడుగడు భాగ్యము, మోక్ష భాగ్యము. చింతలేదిక యేసు పుట్టెను వింతగను బెత్లెహేమందున. చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతసమందుమా. చెంత చేరను రండి సర్వజనాంగమా, సంతసమందుమా.
సమయంలో.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక వర్తమానంలో అనుదినము ధ్యానం చేస్తుండగా, దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా, ఆ మాటల ద్వారా సేదతీర్చబడాలి, సంతోషించబడాలి, పరలోకములో స్వాగతించబడాలి.
అది దేవుని సంకల్పం. దేవుని ఎరిగిన ప్రజలుగా, దేవుని వెంబడించే ప్రజలుగా మనందరి అభిలాష, అభీష్టమై ఉండాలి. రండి, ఉదయాన్నే లేచి దేవుని మాటలు విందాం, దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం, ఆధ్యాత్మిక ఆనందాన్ని ఆస్వాదిద్దాం, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాకు మీరు అనుగ్రహిస్తున్న ఈ దీవెనకరమైన అనుభవాలు బట్టి ప్రభువాస్తుతులు చెల్లిస్తున్నా. నీ లేఖనాల్లోంచి అనేక అంశాలు మాకు ప్రబోధిస్తున్నారు. ప్రభువాస్తుతులు చెల్లిస్తూ ఆ ప్రబోధాన్ని అనుసరించి నీలో నీ ప్రేమలో నిత్యము మేము కొనసాగుటకు మీ కృప అనుగ్రహించమని, దానికి అవసరమైన ఆధ్యాత్మిక మన్నాను మీరే అందించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పంతొమ్మిదవ కీర్తన పదకొండవ వచనం. వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నందును, వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును. వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును, వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును. ఈ కీర్తన ప్రారంభంలోని మొదటి ఆరు వచనాలు దేవుని మహిమను వివరిస్తూ, ఆ వివరణ ఆకాశంలో దేవుడు ఏ రీతిగా ఆ వివరించాడో, అంతరిక్షం ఏ రీతిగా దేవుని మాటకు విధేయత వ్యక్తపరిచిందో ఆ వాస్తవాలు, అనగా దేవుని యొక్క ఔన్నత్యాన్ని, ఆ గొప్పతనాన్ని వివరిస్తూ, ఆ తర్వాత దేవుడు మనకిచ్చిన ధర్మశాస్త్రం, ఆ ధర్మశాస్త్రం యొక్క విశిష్టతను ఆ ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది వచనాలు మనకు తెలియచేశాడు. దేవుడెవరో, అతని మహా మహదైశ్వర్యం ఏమిటో ఆ విషయాలు మొదటి ఆరు వచనాల్లో, ఆ తర్వాత ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు వచనాల్లో, పది వచనాల్లో ఆ వాక్యము, ఆ ఆ దేవుడు ఏమి మాట్లాడాడో, ఏ ఉపదేశం చేశాడో, వాటి యొక్క వాస్తవం ఏమిటో ఆ విషయాలు తెలియచేశాడు. ఆ క్రమంలో ఈ మిగతా మూడు వచనాలు అనగా పదకొండు, పన్నెండు, పదమూడు, ఒక విధంగా పద్నాలుగో వచనం కూడా తాను స్వయంగా దేవునికి దేవునికి విజ్ఞాపన చేస్తూ ఆ వాక్యాన్ని అనుసరించి నా జీవితాన్ని క్రమపరుచుకోవాలి అన్న భావన ఇంకొక మాట చెప్పాలంటే self application of the word of God, దేవుని వాక్యాన్ని స్వీయ అనుసరణకు అవసరమైన రీతిగా మాట్లాడుతున్న అంశాలు ఇక్కడ కనబడుతున్నాయి. అనగా ఒక విధంగా చెప్పాలంటే he was concluding with a prayer requesting God to help me in administering the word of God in my own self. నాలో దేవుని వాక్యం పనిచేయనట్లుగా నీవు సహాయం చేయి ప్రభువా. ఆ ప్రార్థన మనందరి ప్రార్థన అయి ఉండాలండి. ఎందుకంటే దేవుని వాక్యం అనేది, దైవిక నియమావళి అనేది భౌతిక శక్తి సామర్థ్యాలతో కానీ లేకపోతే మానసిక స్థితిగతుల మధ్య అనుసరించడం కొంత ఇబ్బంది, కొంత కాదు చాలా ఇబ్బంది. ఎందుకంటే we are in the world of sin, the word of God is against the sin. కాబట్టి ఈ భౌతిక ప్రపంచానికి అతీతంగా జీవించటానికి కావాల్సిన నియమావళిని దేవుడు బోధించాడు. సో ఒక సామెత ఉంది కదండి, స్విమ్మింగ్ అగెయిన్స్ట్ the waves అని. ఈ వరదల్లో కొట్టుకుని పోయేవాళ్ళు ఈ మధ్య చూసాం కేరళలో, మా వివిధ ప్రాంతాల్లో. ఆ కొట్టుకుని పోయేవారు ఆ నీటి ప్రవాహానికి అనుగుణంగా, ఆ నీటి ప్రవాహం ఎంత వేగంగా ఉంటే అంత వేగంగా వెళ్ళిపోతూనే ఉంటారు. కానీ రక్షించబడాలంటే, కాపాడబడాలంటే ఆ నీటి ప్రవాహానికి ఎదురీత, స్విమ్మింగ్ అగెయిన్స్ట్ the waves, ఎదురీత కావాలి, అప్పుడే కాపాడబడతాం. కాబట్టి ఈ లోక సంబంధమైన పరిస్థితులు ప్రభావాలకు అతీతంగా, వ్యతిరేకంగా నీవు నేను ప్రయాణం చేయటానికి దేవుడు అనుగ్రహించిన ఈ నియమావళి. కాబట్టి ఈ భౌతిక ప్రపంచంలోంచి ఆ ప్రపంచంలోనికి వెళ్ళాలంటే ఆ ప్రపంచంలోని నియమావళిని మనం అంగీకరించాలి. మనకు బాగా అవగాహన కావాలంటే మన బిడ్డలు కొందరు విదేశాలకు మనం కూడా వెళ్తుంటాం కొంతమంది. సో ఇక్కడ భారతదేశంలో ఉన్న నియమావళి వేరుగా ఉంటుంది, కాన్స్టిట్యూషన్ వేరుగా ఉంటుంది, అక్కడ నియమావళి వేరుగా ఉంటుంది. కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ప్రవర్తించినట్లుగా అక్కడ ప్రవర్తిస్తారంటే ఆ ఆ దేశపు చట్టం ఒప్పుకోదు, ఆ దేశం చట్టం ఒప్పుకోదు. కాబట్టి ఆ దేశంలో ఎలా నివసించాలో దానికి తగిన రీతి తరబీతు ఇక్కడే పొందాలి అని తెలుసుకోవాలి. We need to know the pattern of the life. ఇక్కడ మనకు ఎడమవైపు ప్రయాణం చేస్తుంటాం కదండి, అమెరికాలో కుడివైపు ప్రయాణం చేస్తారు, వాహనాలు కుడివైపు నడుపుతారు, వాళ్ళ వాహనాల డ్రైవర్ కూడా కుడివైపే ఉంటాడు. సో ఈ రీతిగా అనగా ఏ దేశానికి వెళ్తే ఆ దేశానికి కొన్ని నియమాలు ఉంటాయి, చట్టాలు ఉంటాయి, ఆ చట్టానికి అనుగుణంగా. కాబట్టి సో ఆల్సో మనము ఆ పరలోకానికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నాం కాబట్టి ఆ పరలోకంలో ప్రవేశించడానికి కావాల్సిన విధి విధానాలు, చట్టాలు అవి ఇక్కడ మాత్రమే కాదు అక్కడ కూడా అవి అవసరం. కాబట్టి ఇక్కడే మనము అంగీకరించాలి.
అక్కడే ఇక్కడే అంగీకరించాలి, అనుసరించాలి. అలా అనుసరించాలంటే అన్వయించుకోవాలి. What what are what the law says. దేవుడు ఏం చెప్తున్నాడు, ధర్మశాస్త్రం ఏం చెప్తుంది, వాక్యం ఏం చెప్తుంది, మరి దానికి అనుగుణంగా నేను ప్రవర్తిస్తున్నానా లేదా, ఏమైనా మార్చుకోవాలా, మలుచుకోవాలా, ఈ విషయాలు మనకు దేవుని వాక్యమే చెప్తుంది. ఈ షిఫ్ట్ గురించి నేను కొంత ఎక్కువ సమయం తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఈ పదకొండవ వర్షంలో వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును అంటాడు. వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును. ఈనాటి కాలంలో సేవకుడు అంటే సర్వెంట్ ఆఫ్ గాడ్, దేవుని సేవకుడు అనే భావన ఉంటుంది. కానీ ఆనాటి కాలంలో సేవకుడు అన్నమా those who surrender to the will of God, దేవుని చిత్తమునకు ఎవరైతే సమర్పించబడతారో వారు దేవుని సేవకులు. అతను రాజు కావచ్చు, ప్రవక్త కావచ్చు, యాజకుడు కావచ్చు, సామాన్యుడు కావచ్చు. Whoever they may be, those who surrender themselves, their life unto God, వారు దేవుని మాటల చేత, దేవుని ధర్మశాస్త్రం చేత, దేవుని నియమావళి చేత హెచ్చరిక నొందుతారు. అది బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టిస్తుంది అంటాడు. చాలా మాటలు చెప్పా కదండి, గత వారాలంతా ధ్యానం చేశాం. ఆ దేవుని ఉపదేశాలు, దేవుని ధర్మశాస్త్రము, దేవుని శాసనము, దేవుని ధర్మము, ఇవన్నీ అవి ఎలా మనిషికి ఉపయోగపడతాయి అవన్నీ చెప్పా. వాటి వలన వాటి వలన ఆ చెప్పబడ్డ వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును. హెచ్చరిక అంటే ఎగ్జార్టేషన్ మాత్రమే కాదండి, చాలా భావాలు ఉన్నాయి. The servant will be warned అంటాడు. వార్నింగ్ ఇవ్వబడుతుంది. అనగా దేవుని వాక్యం మనల్ని ఏం చేస్తుందంటే వార్నింగ్ ఇస్తుంది. అది కూడదు, ఇది కూడదు అనే భావాలు తెలియచేస్తూ ఉంటుంది. ఆ వార్న్ అని మాత్రమే కాకుండా ఆ ఆ పదానికి, అనగా హీబ్రూ భాషలో వాడబడ్డ పదానికి the word will instruct us, the word will instruct అనగా శిక్షకుడుగా కూడా ఉంటుంది. దేవుని వాక్యం శిక్షకుడుగా, శిక్షకుడు అనగా మనల్ని క్రమశిక్షణలో దేని కొరకైతే మనము సిద్ధపడుతున్నామో అందుకు చేరటానికి లేకపోతే అది పొందటానికి తగిన శిక్షకుడు. ఈ మధ్య ఒలింపిక్స్ అయిపోయినాయి. సో ఆ ఒలింపిక్స్లో ఆ మెడల్ పొందటానికి శిక్షకులు ఉంటారు, తరబీతులు ఇస్తుంటారు. సో దేవుని వాక్యమట పరలోక రాజ్యంలో చేరటానికి తర్బీతునిచ్చేవారుగా ఉంటారు. ఆ తర్బీతునిచ్చేది మాత్రమే కాకుండా క్రమ శిక్షక శిక్షణ మాత్రమే కాకుండా క్రమశిక్షణ కూడా.
సో శిక్షణ అంటే ఎలా ఆ రీచ్ కావాలో, మన జీవితాన్ని క్రమపరచుకోవటానికి. క్రమశిక్షణ అంటే కొన్ని మనము సరిచేసుకోవాలి, సవరించుకోవాలి. తప్పు చేసినప్పుడు ఉపాధ్యాయుడు ఆ దెబ్బలు వేస్తాడు. ఎందుకు? క్రమశిక్షణ. శిక్షణ అంటే బోధిస్తాడు, తప్పు చేస్తే క్రమశిక్షణలో పెడతాడు. సో దేవుని ధర్మశాస్త్రం శిక్షకుడు, క్రమశిక్షకుడు కూడా. సో పొరపాట్లు చేస్తే శిక్షించే ఆ సూచనలు కూడా దేవుని ధర్మశాస్త్రంలో మనకు కనబడతాయి. ఇంకొక భావన కూడా ఉందండి, ఏంటంటే it brightens. హెచ్చరిక ఉందిన మాటకి it brightens అనగా ఆ వెలుగును చూపిస్తుంది, కళ్ళు కళ్ళు తెరిపిస్తుంది, కళ్ళు తెరిపిస్తుంది. అప్పటి వరకు చీకట్లో ఉన్నాం, మనం ఏం చేస్తున్నామో తెలియదు కాబట్టి పాపంలో మ్రగ్గుతున్నాం, పాపంలో కొనసాగుతున్నాం, పాపం వెంట ప్రయాణం చేస్తున్నాం, కొట్టుకుపోతున్నాం. కానీ దేవుని వాక్యం కళ్ళు తెరిపిస్తుందట. అరే నీ మార్గమే తప్పు, ఆ మార్గం ద్వారా నీకు నరకానికి వెళ్తావు, ఆ మార్గంలోంచి నువ్వు వెనక్కి వెనక్కి రావాలి, వెలుపలికి రావాలి, ఎదురీదాలి అని కళ్ళు తెరిపిస్తుందట. సో కాబట్టి వాటి వలనగా నీ సే నీ వాక్యం వలన, నీ ధర్మశాస్త్రం వలన, నీ న్యాయసూత్రం వలన, నీ నియమావలన నీ సేవకుడు హెచ్చరిక నందును. సో దేవుని వాక్యం ఏమి చేయాలో చెప్తుంది, ఏమి చేయకూడదో చెప్తుంది. ఒకవేళ దేవుని వాక్యానికి భిన్నమైన రీతిగా ప్రవర్తిస్తే పరిష్కారం కూడా చూపిస్తుంది. ఏమి చేయాలో చెప్తుంది, చేయకు ఏమి చేయకూడదో చెప్తుంది. ఒకవేళ ఏదైనా పాపంలో పడితే, తప్పు చేస్తే, దేవుని వాక్యానికి లేకపోతే దేవుని సంకల్పానికి భిన్నమైన రీతిగా ప్రవర్తిస్తే ఎలా మనం సరిచేసుకోవాలో, సరిదిద్దుకోవాలో, సవరించుకోవాలో కూడా దేవుని వాక్యం మనకు సూచిస్తుంది. కాబట్టి దేవుని వాక్యం హెచ్చరికిస్తుంది. At the same time second statement ఏంటంటే వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును. ఆ ఎగ్జాటేషన్ లేకపోతే ఆ ఇన్స్ట్రక్షన్స్ని, అంతే కదండి. ఒక గేమ్లో శిక్షకుడు ఆ శిక్షణ ఇస్తాడు, క్రమశిక్షణలో పెడతాడు. అల్టిమేట్లీ దానివల్ల వచ్చేది ఏంటండి? రివార్డ్ వస్తుంది, మెడల్స్ వస్తాయి. నేను ఆ శిక్షకుని దగ్గర నేను తరబీతు పొందను, లేకపోతే ఆ క్రమశిక్షణ నాకు ఇష్టం లేదు అని మనం ఆ ఆ నియమావళికి భిన్నంగా ప్రవర్తిస్తే రివార్డ్ రాదు.
సో ఆ ఫలితం రావాలి అంటే దాని కొరకైనా ఆ క్రమశిక్షణ కావాలి. కాబట్టి గొప్ప లాభము కలుగునంటే నువ్వు ఎంతగా శ్రమ పడతావో, ఎంతగా క్రమశిక్షణలో ఉంటావో, ఎంతగా శిక్షకునికి లోబడతావో అంతగా నీ జీవితంలో నా జీవితంలో లాభము కలుగుతుంది. ఏ గ్రేట్ రివార్డ్ అంటాడు. విశ్వాస జీవితంలో శ్రమ లేకుండా శ్రమ లేకుండా ఫలితాన్ని పొందలేమండి. విశ్వాస జీవితంలో మాత్రమే కాదు, ఈ లోకంలో ఏదైనా కానీ ఏది పొందాలన్నా కానీ ఒక ఒక తల్లి ఒక బిడ్డకు జన్మనివ్వాలంటే శ్రమను స్వాగతించాలి, రక్తాన్ని ధారపోయాలి. సో ఆ శ్రమ లేకుండా, కష్టపడకుండా నీకు జీతం రాదు, కష్టపడకుండా ఆహారం రాదు, శ్రమ పడకుండా ఫలితం రాదు. అలాగే దేవుని బిడ్డలుగా దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే కంపల్సరీగా ఈ భౌతిక ప్రపంచంలో కొంత శ్రమను స్వాగతించాలి, శ్రమను అనుభవించాలి. అందుకే యేసు ప్రభువారు చెప్పారు, నన్ను వెంబడించగోనేడల తను తాను ఉపేక్షించుకొని తన సెలవునెత్తుకొని తను నన్ను వెంబడించాలన్నాడు. ప్రాస్పరిటీ గాస్పెల్ కాదు ఈ రోజుల్లో. ఈ రోజుల్లో వలే యేసే చెప్పింది, you have to bear the cross of your own అంటాడు. ఈనాటి సేవకులు కూడా చాలామంది నేటి నేటి తరానికి సంబంధించిన చాలామంది దైవ సేవకులకు నడుము వంగదండి. మాకన్నా ముందున్న తరము వారు ఎంతో కష్టపడేవాళ్ళు, శ్రమ నొందేవాళ్ళు, సైకిళ్ళ మీద కాలినడకన ఊరూరా తిరిగేవాళ్ళు. మా తరానికి వచ్చేటికి శ్రమ తగ్గింది, కొంత కంఫర్ట్స్ వచ్చాయి. కానీ మా తరముతో మా ముందు అనగా నెక్స్ట్ జనరేషన్ చూస్తే సేవకుల్లో నడుము వంగదు, పని చేయటానికి మనసు రాదు, ఒక విధమైన అహం, నేను అనే భావన. దేవుడు మనకు పేరు పెట్టిందే సేవకుడు అని, నాయకుడు అని పెట్టలే, అధికారి అని పెట్టలేదు, సేవకుడు అని పేరు పెట్టాడు. సో దేవుని పరిచయలో ఏ పనైనా చేయటానికి సిద్ధంగా ఉంటేనే నువ్వు సేవకునివి, లేకపోతే కాదు. అలా చేయగలిగినప్పుడే గొప్ప లాభం కలుగుతుంది. బలా నమ్మకమైన మంచి దాసుడా, ఈ కొద్ది వాంట్లో నువ్వు నమ్మకంగా ఉంటివి అంటాడు. So that's more important. So ఈ షిఫ్ట్ మనకు కనబడుతుంది ఇక్కడ నుంచి. ఆ తర్వాత ఈ ఈ మాట తర్వాత ప్రార్థన కనబడుతుంది. ఈ మాట ముందున్నటువంటి వాక్యాన్ని అనుసరించడం ద్వారా కలిగే లాభం ఏంటి, అలా అనుసరించడానికి దేవా నీవు సహాయం చేయమంటూ మిగతా వచనాలు అవి రాబోయే దినాల్లో మనం జ్ఞానం చేద్దాం. సో మొట్టమొదటిగా దేవుని వాక్యం ద్వారా నీకు నాకు కలిగే ఆధ్యాత్మిక ఉపయోగాలు ఏంటో ఈ వాక్యంలో మనకు పొందుపరచబడింది. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహిస్తూ అనుగ్రహిస్తున్న అనుదిన ఆధ్యాత్మిక ఆనందాన్ని బట్టి, ఆహారాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ, నీ వాక్యం ద్వారా మాకు ఎటువంటి ఆధ్యాత్మిక లబ్ధి కలుగుతుందో ఆ విషయాన్ని తెలియచేస్తూ, ఆ వాక్యం మాకు శిక్షకునిగా, క్రమశిక్షకునిగా, అంతిమంగా లాభమును అనగా ఫలితాన్ని పొందే రీతిగా మమ్మల్ని క్రమపరుస్తుందన్న వాస్తవాన్ని గమనించి, అటువంటి క్రమపరిచే ఆధ్యాత్మిక నియమావళిని మేము ధ్యానించి అర్థం చేసుకుని అనుసరించే ధన్యత మాకు అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం వింటే బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైండును గాక. ఆమెన్. God bless you. దేవుని దీవించును గాక.